Welcome to Times News. కరీంనగర్ జిల్లా ఎలగందుల గ్రామంలో ఈ రోజు మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో భాగంగా భారీ సంఖ్యలో ప్రజలతో ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రజలని ఉద్దేశించి ప్రసంగించారు ఎద్దండి ప్రకాష్ గారు. తదుపరి ఘనంగా నామినేషన్ దాఖలు చేశారు. సో గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తానంటూ కూడా గ్రామ ప్రజలందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజలందరూ కూడా మద్దతు తెలిపారు.
నామినేషన్ల సందర్భంగా గ్రామ సచివాలయాలు సర్పంచ్ నామినేషన్ల సందర్భంగా నేను నామినేషన్ వేస్తున్న సమయాన్ని దృష్టిలో పెట్టుకొని నా గ్రామ ప్రజలు గతంలో 2 సార్లు నాకు సర్పంచ్గా అవకాశం ఇచ్చి నాకు రాజయోగం కల్పించినారు. అదేవిధంగా ఈరోజు కూడా మేము మీ వెంటే మీ వెన్నంటే ఉన్నామనుకుంటూ గ్రామ గ్రామము మొత్తము ఆడ మొగ కులము మతము అని తేడా లేకుండా నా వెంట 4 గంటల వాళ్ళ అమూల్యమైన సమయాన్ని కేటాయించి నాతో వచ్చినందుకు వాళ్లకు ముందుగా నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. గతంలో వాళ్ళు ఇచ్చిన 2 అవకాశాలను నేను సద్వినియోగపరుచుకొని గ్రామంలో ఏ పేదింట్ల ఏ ఇబ్బందులున్నా, పెళ్ళిళ్ళున్నా, పురుళ్ళున్నా, పుట్టెంటుకలున్నా, ఏదైనా జరగకూడని జరిగిన సందర్భంలో కూడా వెన్నంటి నేనుండి నేనుంటా అని నా చేతనంత సహకారం చేస్తూ వాళ్ళ కుటుంబాలను ముందుకు తీసుకుపోయినను దృష్టిలో పెట్టుకొని ఈరోజు నాతోని స్వచ్ఛందంగా వెయ్యిల మంది గ్రామ ప్రజలు నా వెంట వచ్చినారు. గతం 10 సంవత్సరాలలో నేను గంగుల గారి ఆశీస్సులతో, గంగుల కమలాకరన్న ప్రేమతో మా ఊరికి ఎప్పుడో 25 సంవత్సరాల క్రితం కట్టయిపోయిన రోడ్డును 150 కోట్ల రూపాయలు అవసరము లేకున్నా ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం ఉండాలని ఆయనే అప్పుడున్న మంత్రివర్గంలో ప్రభుత్వంతో కొట్లాడి మనకు 150 కోట్ల రూపాయలు తన వెన్ను వెంట ఉండి నేను తీసుకొచ్చిన. అదే పద్ధతిలో గూడెంకు 5 కోట్ల రూపాయలతో డాంబర్ రోడ్డు వేయించడం జరిగింది. బోనాలపల్లెకు కూడా డాంబర్ రోడ్లు వేయించడం జరిగింది. గంగుల గారి నాయకత్వంలో ఆయన చొరవతో ఆయన వెంట ఉండి నేను శ్రీరాములపల్లెకు కూడా కమ్యూనిటీ భవనం కట్టేయడం జరిగింది. ఇలాగా గ్రామంలో ఎన్నో ప్రజలకు ఉపయోగపడే పనులను ఆయన సహకారంతో నేను చేయడం జరిగింది. మళ్ళీ కూడా నాకు ఒక అవకాశం ఇవ్వండి. ఆ అవకాశాన్ని నేను సద్వినియోగపరచుకుంటూ మీ సేవలు నేను చేయడానికి ముందున్నా అని కృతజ్ఞతలతో నమస్కారం చేస్తున్నాను.